స్టీల్ ప్లాంట్ నష్టాలు వచ్చిందని మాట్లాడుతుంది, న్యాయం ఉందా చెప్పండి.
అవును.
దీనిపైన నేను ఓపెన్ డిబేట్కు రెడీ. మీరు మీరు ఇన్వైట్ చేయండి, తెలుగు తెలుగుదేశం అధ్యక్షులు గాజువాక ఎమ్మెల్యే గౌరవనీయులు పల్లా శ్రీనివాస్ గారిని ఇన్వైట్ చేయండి, చెప్తాను నేను.
హ్మ్. ఓకే.
ఇందులో ఏ ఒక్క పాయింట్ అన్న తప్పు ఉంటే I'm ready for anything.
హ్మ్.
ఇలా మీరు రా రా మెటీరియల్ లేక, వర్కింగ్ క్యాపిటల్ లేక స్టీల్ ప్లాంట్ మీరు నేచురల్ డెత్కు తీసుకొస్తున్నారు.
హ్మ్.
మీకు దీనికి సొల్యూషన్ ఏంటి? సింపుల్గా Steel Authority of India Limited సేల్లో దీన్ని మెర్జ్ చేయండి. భారతదేశంలో ఉన్న అన్ని స్టీల్ కంపెనీలు ఒక స్టీల్ సేల్ కింద తీసుకురండి. ఇలా భారతదేశంలో బ్యాంకులందరినీ ఒక బ్యాంకులో తేవాలని చూస్తున్నారు కదా.
అవును.
ఇలా బీజేపీ విధానం కదా, one nation one market, one nation one tax, one nation one election, one nation one ration card. Why not one nation one steel plant? ఇది మీ ప్రభుత్వ విధానమే, నాది కాదు కదా.
అవును.
One nation one bank. ఇలా మీరు ఎన్ని బ్యాంకులు మెర్జర్ చేస్తున్నారు? బ్యాంకులు మెర్జర్ కలుపుతున్నారా లేదా, విలీనం చేస్తున్నారా లేదా? దానికి ఏం ఏం చెప్తున్నారు? బ్యాంకులన్నీ విలీనం అయితే ఒక పెద్ద బ్యాంకు, బలమైన బ్యాంక్ తయారవుతుంది అంటున్నారు. ప్రపంచంలో పోటీ పడే బలమైన బ్యాంక్ తయారవుతుంది. నేను కూడా అది అంటున్నా.
అవును.
మా విశాఖ స్టీల్ ప్లాంట్ను తీసుకెళ్ళి నైన్టీన్ ఎయిటీ టూ కన్నా ముందు నాకు గుర్తున్నంత వరకు Visakha steel plant was part of the Steel Authority of India Limited. మీరు సేల్లో భాగమే అది, మళ్ళీ సేల్లో భాగం చేయండి.
హ్మ్.
అప్పుడు ఏం నష్టం ఏం లాభం అంటే సేల్కి ఇనుప ఖనిజం గనులు ఉన్నాయి.
అవును.
ఇప్పుడు మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ కన్నా ఇనుప ఖనిజం గనులు కేటాయించండి. లేదు మీరు కేటాయించలేరు అనుకోండి, సేల్లో మెర్జ్ చేస్తే సేల్కు ఇంకా వంద ఏళ్ళు ప్రొడక్షన్ చేసే గనులు ఉన్నాయి, వాళ్ళు వాడుకుంటారు. ఈ అప్పుడు once it is part of the Steel Authority of India Limited, అది కూడా ఒక ప్రభుత్వ రంగ సంస్థే, ఆటోమేటిక్గా దానికి ఉన్న ఇనుప ఖనిజ గనులు ఇది వాడుకుంటుంది, దానికి ఉన్న వర్క్ క్యాపిటల్ ఇది వాడుకుంటుంది.
అవును.
ఈ పని ఎందుకు చేయరని అడుగుతున్నాం. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో ఎందుకు మెర్జ్ చేయరు? ఇది మెర్జ్ చేస్తే సమస్య పరిష్కారం అవుతుంది కదా. మీరు నైన్టీన్ ఎయిటీ టూ వరకు సేల్లో భాగమే కదా, సింపుల్ క్యాలిక్యులేషన్ కదా. ఇక ఇవాళ పరిస్థితి ఏంటి? పార్లమెంట్కి ఇచ్చిన రిప్లైలో కేంద్ర ప్రభుత్వం చెప్పి ఐదు వేల పోస్టులు వేకెంట్ ఉన్నాయి స్టీల్ ప్లాంట్లో. ఫైవ్ థౌజండ్ పోస్టులు వేకెంట్ ఉన్నాయి. ఎవ్రీ మంత్ ఎనభై మంది రిటైర్ అవుతున్నారు, ఫ్రెష్ రిక్రూట్మెంట్ లేదు. ఫలితంగా ఏమవుతుంది? ఇప్పుడు ఒక బ్లాస్ట్ అనేది టెక్నాలజీ, మీరు అది ఒక హోటల్ కాదు, పది మంది పనిచేసే దగ్గర ఏడుగురు పనిచేసినా హోటల్ దెబ్బ మూతపడదు, దెబ్బతినదు, టెక్నికల్ ఫెయిల్యూర్ ఉండదు. మ్యాక్సిమం అయితే అందదు, సర్వీస్ లేట్ అవుతుంది. కానీ ఇక్కడ స్టీల్ ప్లాంట్లో ఏమవుతుంది, నీకు మ్యాన్ పవర్ లేకపోతే అవి ఒక ఒక బ్లాస్ట్ ప్లాంట్ దగ్గర పది మంది పనిచేయాల్సింది ఏడుగురు పనిచేస్తే సేఫ్టీ సమస్యలు వస్తాయి, టెక్నికల్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
సార్, ప్లాంట్ కోసం భూమిని ఇచ్చిన వాళ్ళకి ఇప్పటికీ కూడా పూర్తిస్థాయిగా నిరాశ్రయులు కాలేవరికి వెళ్ళలేదు.
అది అదొక సమస్య. నేను అనేది ప్లాంట్ నడిపించడానికి చెప్తున్నాను.
అవును. అవును.
మీరు ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా పెడితే స్టీల్ ప్లాంట్కి ఆపరేషనల్ డిఫికల్టీస్ రావా?
హ్మ్.
మీరు స్టీల్ ప్లాంట్ కదండి, అది మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కదా,
నేను పల్లా శ్రీనివాసరావు గారికి ట్రై చేస్తున్నాను సార్, వస్తే ఇప్పుడే మనం లైవ్లోకి తీసుకుందాం. మీరు కంటిన్యూ చేయండి.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కదా అది. మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కనుక మీరు సరైన మ్యాన్ పవర్ లేకపోతే అది టెక్నికల్ ప్రాబ్లమ్స్, ఆపరేషనల్ డిఫికల్టీస్ వస్తాయి.
ఓకే.
మీరు మీరు స్టీల్ ప్లాంట్లో పనిచేసే కాంట్రాక్టర్లకు ఆరు నెలలుగా జీతాలు లేవు.
అవును.
అసలు పర్మనెంట్ ఎంప్లాయీస్కి శాలరీస్ లేట్ అవుతున్నాయి. ప్రావిడెంట్ ఫండ్లో జమ చేసిన డబ్బు స్టాట్యుటరీ చట్టం, ఒక ప్రైవేట్ వాడు కనుక పీఎఫ్లో జమ చేయకపోతే వాని పైన లీగల్గా యాక్షన్ తీసుకుంటారు. ఇలా పీఎఫ్లో డబ్బులు జమ అవుతలేదు, రిటైర్ అయితే డబ్బులు ఇవ్వలేకపోతున్నారు.
ఎస్ సార్.
ఈ పరిస్థితి ఎందుకు వస్తుంది?
సార్.
ఇది ఇది mistake of the steel plant.
అవును
ఇలా ఇప్పుడు నేను చెప్పిన సూచనలు కనుక పాటిస్తే మూడు ఎన్ష్యూరింగ్ ఫుల్ కెపాసిటీ ప్రొడక్షన్, పూర్తి స్థాయిలో విశాఖ స్టీల్ ప్లాంట్లో ఉత్పత్తి జరగాలి, దానికి అవసరమైన రా మెటీరియల్ సరఫరాకి ఏర్పాటు చేయాలి, అవసరమైన వర్కింగ్ క్యాపిటల్ను కేంద్ర ప్రభుత్వం డబ్బులు ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకోమనండి, లేదు స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియాలో కలపమనండి.
అవును
ప్రభుత్వం కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా దగ్గర డబ్బులు ఉన్నాయి, రా మెటీరియల్ ఉంది. ఈ పని చేయండి, ఒక సొంత ఇనుప కంటే గనులు ఇవ్వండి.
అవును
ఈ ఈ డిమాండ్లు చేస్తుంటే ఇవి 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 లేకుండా మీరు రాజీనామాలు చేస్తారమ్మా. ఎందుకంటే రాజీనామాలు?
సార్. గతంలో Pawan kalyan గారు కూడా వెళ్ళి అక్కడ సభ పెట్టారు. గతంలో ఆయన పోటీ చేశారు. ఓకే, గెలడం ఓడడం అన్నది గాజువాక ప్రజలతో ఆయనకి సంబంధం ఉన్నది. లక్షల ఓట్లు కూడా తెచ్చుకున్న పరిస్థితి. ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నారు. మోదీ గారికి ఈయన ఏదైనా చెప్పగల కెపాసిటీ ఉన్న వ్యక్తి.
అసలు చంద్రబాబు నాయుడు మద్దతు లేకపోతే గవర్నమెంట్ పడిపోతుందండి.
అవును.
మీరు టీడీపీ జేడీయూ మద్దతు లేకపోతే మోడీ ప్రభుత్వం పడిపోతుంది. ఇంతకన్నా మంచి అవకాశం ఇంకేముంటుంది చెప్పండి?
అవును.
అదే నితీష్ కుమార్ బెదిరిస్తలేడా?
అవును.
ఇప్పుడు మీకు గమనించండి, లాటరల్ ఎంట్రీ పద్ధతిలో ఐఏ సివిల్ సర్వీసెస్లో ఉద్యోగాలు అనౌన్స్ చేసింది యూపీఎస్సీ నలభై ఐదు పోస్టులకు. అంటే డైరెక్టర్ జాయింట్ మీకు deputy secretary secretary joint secretary లెవెల్లో చిరాగ్ పాస్వాన్ వ్యతిరేకించాడు, నితీష్ కుమార్ వ్యతిరేకించాడు.
ఓకే.
ఇమ్మీడియట్గా మోడీ ప్రభుత్వం దిగొచ్చింది, క్లోజ్ చేసింది. మరి వాళ్ళు చేయించుకోగలిగారు కదా. మా వాళ్ళు ఓపెన్గా ప్రక చిరాగ్ పాస్వాన్ ఓపెన్గా డిఫర్ అయ్యాడు, మేము అంగీకరించే ప్రసక్తే లేదన్నాడు. జేడీయూ ఎల్జేపీ ఇమీడియట్గా విత్డ్రా చేసుకుంది మోడీ ప్రభుత్వం. ఇవాళ ఎస్సీ కేటగరైజేషన్ చిరాగ్ పాస్వాన్ వ్యతిరేకిస్తున్నాడు. మీరు ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది, ఎందుకంటే కమిట్మెంట్ ఇచ్చి, అఫ్కోర్స్ బీజేపీ కమిట్మెంట్ కనుక అమలవుతుందేమో తెలియదు, కానీ లాటరల్ ఎంట్రీ అయితే విత్డ్రా చేసుకున్నది కదా.
ఓకే.
ఎందుకు విత్డ్రా చేసుకున్నారు మీరు? అంటే మీరు మిత్రపక్షాల నుంచి ఒత్తిడి ఇచ్చారు కదా.
అవును.
బీహార్ మిత్రపక్షాలకు ఆ ధైర్యం ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్ మిత్రపక్షాలకు ఎందుకు ఉండదు అంటున్నాను.
ఎస్.
స్టీల్ ప్లాంట్కు కనుక మీరు మేము ఏం అడుగుతున్నాం, కేంద్ర ప్రభుత్వం డబ్బులు అడగడం లేదు, మీరు ఏమీ అడగడం లేదు కదండి. కేంద్ర ప్రభుత్వానికి ఎట్లా భారం అవుతుంది నాకు చెప్పండి. ఇది ఏ రకంగానూ భారం కాదు కదా, భారం కాని సొల్యూషన్ అడుగుతున్నాం కదా.
అవును.
భారంగానే సొల్యూషన్ అడిగితే ఎందుకు సాల్వ్ చేయరంటున్నాను. అంటే ఇది మరి ఎందుకు చేయడం లేదని మీరు అనొచ్చు.
హ్మ్.
ఏమీ లేదు, స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి ఇంకా దించి ఇక అది భారీగా నడవలేని పరిస్థితి తీసుకొస్తే అప్పుడు పబ్లిక్ ఒపీనియన్ ఏముంటుంది? ఎందుకయ్యా దీన్ని ఉంచుకుంటున్నారు అమ్మండి అంటారు. ఎవరైనా అంతే కదా.
హ్మ్.
ఇంట్లో పాలివ్వని బర్రె ఉంటే ఏం చేస్తాం మనం?
అవును.
ఇంకా పాలిస్తలే, పాలు పాలు ఇవ్వడం లేగా, దిగుబడి లేదు కానీ అయ్యా అమ్మే రాదంటారు.
అంతే.
కానీ ఎవరైనా ఒక ఇంట్లో పాడి ఆవు పాడి పశువు ఉంటే అమ్మరు, పాలు ఇవ్వకపోయినా ఉంచుకుంటారు.
హ్మ్.
మేమేమంటున్నాం, అట్లా కూడా అంటలేము. అయ్యా స్టీల్ ప్లాంట్ లాభాల్లో వస్తుంది, కెపాసిటీ పెంచుకోవచ్చు, భూమి ఉన్నది, మీ స్టీల్ విధానము, దీన్ని బాగు చేయండి, దీనికి మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు, న్యాయం చేయండి అంటున్నాం. న్యాయం చేస్తే స్టీల్ ప్లాంట్ బ్రహ్మాండంగా నడుస్తుందండి.
అవును.
అన్యాయం చేస్తున్నారు కదా, ఇది కావాలని ప్రైవేట్ వాళ్ళ కారు చౌక అమ్మటానికి క్రియేట్ చేస్తున్న ఒక కుట్ర ఇది. It's a conspiracy against Rashtriya Ispat Nigam Limited. It's a conspiracy private వారికి కారు చౌకగా, ఎందుకంటే రెండు మూడు లక్షల కోట్ల భూములు ఉన్న కంపెనీ ఇది, దీన్ని పప్పు బెల్లాల్లాగా ప్రైవేట్ వాళ్ళకి అమ్మటానికి జరుగుతున్న కుట్ర ఇది.
హ్మ్. ఓకే.
ఈ కుట్రను ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎదుర్కోకపోతే అన్యాయం ఏంటంటే అధికారంలో ఉన్నవారు అడగరు, ప్రతిపక్షంలో ఉన్నవారు అడగరు.
హ్మ్.
అందరూ అందరూ కేంద్ర ప్రభుత్వాన్ని అడగాలంటే భయపడాల్సిందే.
అవును.
ఇంత అన్యాయం ఆంధ్రప్రదేశ్లో ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు, ఎందుకు ఎందుకు అడగరు మీరు? దీనికి ఆన్సర్ చెప్పండి. నేను చెప్పేది తప్పని చెప్పండి సార్, నాగేశ్వర్ చెప్తున్న వాదన తప్పు అని చెప్పండి.
హ్మ్.
మీరు నా వాదనలో ఏమైనా తప్పు ఉంటే నేను I'm ready to accept. అంటే ఈ ఈ కాన్స్పిరసీలో మీరు భాగమవుతారా? ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఈ కాన్స్పిరసీని ఛేదిస్తారా? ఇలా ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు తేల్చుకోవాల్సిన అంశం.
ఓకే. సార్, మరొక అంశం విషయానికి వస్తే ఏపీలో ముగ్గురు ఐపీఎస్లు వేటు అనే అంశం అన్నది కలకలం రేపుతుంది. ఏంటి, ఏ రాజకీయ నాయకులైనా ఐఏఎస్, ఐపీఎస్ ఒక ఉన్నత స్థానాల్లో ఉన్న వాళ్ళని బలిపశువులు చేస్తున్నారా, లేకపోతే వీళ్ళే శృతి మించుతున్నారా?
రెండు ఉండవచ్చు.
హ్మ్.
స్పెసిఫిక్గా ఈ కేసులో.